అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు ఇరవయో అధ్యాయం మాఘ స్నానాదులు చేయుటకు ముఖ్యమైన తీర్థములు, అదేవిధంగా మానస తీర్థములను గురించి చదువుకుందాం. శ్రీశుకులు చెప్పుచున్నారు, ఓ పరీక్షిత, ఇదివరలో మాఘ స్నానాదులకు ముఖ్యమైన క్షేత్రములను కొన్నింటిని చెప్పి ఉన్నాను. మిగిలిన వాటిని చెప్పుచున్నాను, శ్రద్ధగా విను. ఓఘవతి అను నదిగట్టున నారాయణ క్షేత్రం కలదు. ఇచ్చట ప్రణవస్వరూపుడు షడ్గుణైశ్వర్య సంపన్నుడు అయిన శ్రీ మహావిష్ణువు పూర్వము బ్రహ్మ సృష్టి చేయుటకు ఏమీ తోచక భ్రమచెంది ఉన్న సమయమందు బ్రహ్మకు అమృత స్వరూపము, పరబ్రహ్మస్వరూపము, లోకములను సృష్టించుటకు ఆధారము అయిన ఓంకారమును ఉపదేశించెను. అటువంటి ఆ యోగవతి నది యందు స్నానాదులు చేసి అచ్చట ఆవిర్భవించిన ఓంకార స్వామిని పూజించి తీర్థ శ్రాద్ధముల చేత దేవ పితృతర్పణములు చేయుట చేత విష్ణులోకమున సుఖించెదరు. మరి తర్వాతది గోకర్ణము అను గొప్ప క్షేత్రము గలదు. ఈ గోకర్ణ క్షేత్రమునందు మాఘమాసమున స్నానాదులు చేసిన ఎడల కామధేను వంటి ఆ క్షేత్ర మహిమ చేత సకల కోరికలు నెరవేరును, పుణ్యలోకములు కలుగును. ప్రతిదినము స్నానకాలమున గోకర్ణము అని జపించినను స్నాన ఫలితము కలుగును, సందేహం లేదు. ఈ గోకర్ణ క్షేత్రమునందే ఈశ్వరుని ఆత్మలింగము ప్రతిష్ఠింపబడి ఉన్నది. ఇక తరువాతది పురుషోత్తమము. ఈ పుణ్యక్షేత్రము గోదావరి నది ప్రవహించుతావునే ఉన్నది. ఇందు స్నానాదులను చేసిన వారికి విష్ణులోకము కలుగును. భృగుకచ్చపము, ఇది గొప్ప క్షేత్రము. ఇందు స్నానాదులను చేయువారు విష్ణులోకమును పొందుదురు. తరువాతది భృగుతుండము అను సరస్సు. ఇందు స్నానాదులు చేయువారు స్వర్గమును పొందుదురు. పుష్కరము అను క్షేత్రము కలదు. ఇందు స్నానాదులు చేయువారు సకల కోరికలను నెరవేర్చుకుని స్వర్గసుఖమును పొందుదురు. తుంగభద్ర విరూపాక్షయను పుణ్యక్షేత్రము కలదు. ఇచ్చట పార్వతీ సమేతుడైన ఈశ్వరుడు విరూపాక్ష రూపమున స్వయముగా నెలకొని ఉండెను. ఈ దేవుడు వాలి సుగ్రీవుడు, హనుమంతుడు, మహామునులు మొదలగు వారి చేత పూజించబడుచూ ఉండును. పూర్వకాలమునందు దేవతలకు రాక్షసులకు యుద్ధము జరిగినప్పుడు దేవతలు ఓడిపోయి శివుని శరణు పొందిరి. అప్పుడు శివుడు రాక్షసులను చంపి దేవతలకు జయమును కలుగజేసి స్వస్థముగా ఉండండి అని చెప్పి పంపించివేసి తాను పార్వతీదేవితో కూడా తుంగభద్రా నది గట్టున ఉన్న ఋష్యమూక పర్వతమునందు విహరించుటకు నిలచెను. కావున అచ్చట హరిహరులను అర్చించి స్నానదాన జప హోమాదులను చేయువారికి తపస్సు సిద్ధి పొంది సూర్యలోకమునకు వెళ్ళుదురు. కావేరీ నది. ఈ నది మధ్యభాగమందు శ్రీరంగము గొప్ప విష్ణు స్థానము కలదు. పూర్వము శ్రీ మహావిష్ణువు విభీషణుని సంతోషపరచుటకు స్వయముగా వచ్చి నిలిచెను. విభీషణుడు ప్రతి సంవత్సరము విశాఖ నక్షత్రములతో కూడిన వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు వచ్చి పూజించుచూ ఉండెను. కలియుగమునందు మాత్రము వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు విభీషణుడు వాయురూపమున వచ్చి పూజించుచుండును. కావేరి నదికి దక్షిణ గంగా నది అనియు శ్రీరంగమునకు దక్షిణ కాశీ అనియు ప్రసిద్ధి కలిగి ఉన్నది. ఓ పరీక్షిత, ఈ భూలోకమునందు మూడు కోట్ల యాభై లక్షల మహాక్షేత్రములు కలవు. వాటిని వివరించి చెప్పుటకు చాలా కాలం పట్టును. ఈ చెప్పబడిన క్షేత్రములు శ్రేష్టములని, పుణ్యప్రదములని, సకల కోరికలను ఇచ్చినట్టువనియు పెద్దలు చెప్పుదురు. నీకు ఇప్పుడు మానస తీర్థములను గురించి చెప్పెదను. దేని యందు స్నానము చేసినప్పుడు నరుడు ఉత్తమగతిని పొందునో అట్టి మానస తీర్థములను గురించి చెప్పెదను. సత్యము, ఓర్పు, ఇంద్రియ నిగ్రహము, అన్ని ప్రాణులయందు దయకలిగి ఉండుట, క్రమము తప్పక నడుచుట, దానము, క్లేశము నోర్చుట, సంతోషము, తృప్తి, బ్రహ్మచర్యము, కోపము లేకుండుట, ద్రోహచింత లేకుండుట, కపటము లేకుండుట, తపస్సు, గురువును పూజించుట, శుచిత్వము, వైరాగ్యము, విషయాసక్తి లేకుండుట, సమచిత్తము కలిగి ఉండుట, సకల ప్రాణులను తన వల్లనే చూచుకొనుట, సత్పురుషులతో సహవాసము అన్నవి శ్రేష్టమైన తీర్థములు. ఆ తీర్థముల యొక్క లక్షణములను చెప్పుచున్నాను, విన్నుము. ఇంపైనదియు సంతోషమును కలుగజేయునది ఏదో అదే సత్యము. ఆ సత్యమును అన్ని సమయములందు పలుకువారు అన్ని తీర్థములందు స్నానము చేసిన ఫలమును పొందుదురు. ఎన్నడూ అసత్యము చెప్పకూడదు. ఓర్పు. మంచి గంధమునందు ఒక చేయి, అగ్నియందు ఒక చేయి ఉంచి వేడిమి చల్లదనము సమముగా చూచుటే క్షమ అందురు. ఇంద్రియ నిగ్రహము. ఇంద్రియములకు విషయములందు ప్రవేశించుట సహజము. అట్టి ప్రవృత్తిని మనస్సు పొందకుండా ఉండడమే ఇంద్రియ నిగ్రహము. దయ. ఆకలి సుఖదుఖాలందు సమత్వ బుద్ధి కలుగుట దయ అని చెప్పబడును. క్రమము తప్పక నడుచుట. తన ధర్మమునందు పెద్దలు ఏర్పరిచిన విధానముగానే ధర్మ మార్గము తప్పకుండా నడవడి కలిగి ఉండుట. దానము. తనకు భగవంతుడు ఇచ్చిన దానిలో కొద్దో గొప్ప బీదలకు అన్న, వస్త్ర, గృహ, గోవు, భూమి మొదలగు పదహారు దానములను చేయుచూ ఉండుట. క్లేశము నోర్చుట. ఇతరులకు బాధ కలిగినప్పుడు కానీ పరులకు ఉపకారము చేయనప్పుడు కానీ కలిగిన బాధను క్లేశమును ఓర్చి ఉండడం. సంతోషము. సుఖదుఖాలకు ఈతి బాధలకు సమముగా చూసి నిత్యము సంతోషముగా ఉండుట. తృప్తి. ప్రపంచక సంబంధముకు ప్రతి విషయమునందును సంకోచము లేక తనకు లభ్యము పదార్థములకు తృప్తి కలిగి ఉండుట. బ్రహ్మచర్యము, శ్రవణము, కీర్తనము, ఆటలు చూచుట, తలచుట, సంతోషము, తాను చేయవలసిన పనులు మానుట, స్త్రీలతో సంబంధము కల్పించుకుని మాట్లాడుట మొదలగు దుష్ట పనులు చేయకుండా ఉండుట. కోపము. ఎటువంటి సమయమునందైనను కోపమును పొందకుండా ఉండవలెను. ద్రోహచింత. మనస్సునందు కఠినత్వం కలిగి ఉండుట, కఠినముగా చూచుట, ఇతరులకు జీవులకు చెరుపు కోరకుండుట. కపటము. ఇతరుల యందు గాని జీవుల యందు గాని చెప్పు చేయుట తలచుట అను మనోవాక్కాయములు ఒక్కోటిగా చేసి ఉండుట. కపట బుద్ధి లేకుండా ఉండవలెను. తపస్సు. తాను చేయవలసిన నిత్యకర్మలు సమయానుకూలముగా చేయుటయే తపస్సు. ఎల్లప్పుడూ భగవంతుని ధ్యానించుట. శుచిత్వము. ఆచారము పరిశుభ్రము కలిగి ఉండుట. వైరాగ్యము. మన కండ్లకు కనబడు ప్రతి వస్తువు ఎప్పుడో ఒకప్పుడు నశించు అని బుద్ధి కలిగి ఉండుటయే వైరాగ్యం. విషయాసక్తి. మనస్సులో ఏ విధమైన కోరిక లేక ఉండుటయే విషయాసక్తి. సమచిత్తము. చీమ మొదలు బ్రహ్మ పర్యంతము పరబ్రహ్మ స్వరూపము అని భావించి ఉండుటయే సమచిత్తము. సమభావము. సకల ప్రాణులను తనవలనే చూచుట. తనకు బాధగాని కష్టముగాని కలిగినప్పుడు ఎట్లా ఉండునో అట్లనే ఇతర ప్రాణులను మనం కష్టపెట్టినప్పుడు అవి కూడా ఏ విధంగా కష్టపడునో సుఖముగా ఉండునో అని సమముగా ఉండునని భావించుట.
శ్రేష్టములైన తీర్థములు సేవించుట, పుణ్యస్థలాలకును దివ్యక్షేత్రములకును వెళ్ళి అక్కడ భగవంతుని సేవించుతూ ఉండుట. ఈ మానస తీర్థము విద్యతో కూడి ఉన్నది, అనగా జ్ఞానమును కలిగి ఉన్నది అను విద్యతో కూడి ఉన్నది. దీనినే జ్ఞానతీర్థమందురు. భగవంతుని మొదట సూర్యుడు, విష్ణువు, ఈశ్వరుడు, పరాశక్తి ఈ దేవతా విగ్రహములను ప్రత్యక్షముగా ఎదుట ఉంచుకుని పూజించుచు కాలచక్రమును పరబ్రహ్మ స్వరూపముగా ధ్యానించుచూ ఉండవలెను. మనుష్యుడగు వాడు ప్రత్యక్షముగా గాని పరోక్షముగా గాని ధ్యానించినప్పుడు మంత్రయుక్తముగా అంగన్యాసులతో జపించుట ముఖ్యము, లేదా నామమంత్రమైనను జపించవలెను. ఆ ప్రకారము జపము చేసిన ఎడల సకల తీర్థములందును స్నాన దానములను చేసిన ఫలితములు పొందగలుగుదురు. ఓ రాజా, జలరూపమైన తీర్థములు కోట్లాది కోట్లు గలవు. వాటి వల్ల ఏమి ప్రయోజనము కలదు? జ్ఞానతీర్థమనేది మాఘమాస స్నానమున మోక్షమును కలుగుటకు సందేహము లేదు. తన కుల మతములకు తగిన కర్మలను ప్రతి మనుజుడు చేయవలనే కాని అన్య కుల మతములకు సంబంధించిన కర్మలను చేయువారు మొదట బాగుగా ఉండినను కొంతకాలమునకు వంశాదులు నశించుటకు సందేహమే లేదు. దానినే భగవద్గీత యందు ఇట్లు చెప్పబడి ఉన్నది. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాస్త్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. అనగా స్వవర్ణాశ్రమ ధర్మము శ్రేష్టమైనది కాకపోయినను దానినే ఆచరించి మోక్షమును పొందుము. అన్య వర్ణాశ్రమ ధర్మమును శ్రేష్టమైనది అయినను దాన్ని ఆచరించి పాపభయం కలిగి నశింపకు అని చెప్పబడి ఉన్నది. ఓ రాజా, నీకు ఉత్తమమైన ఈ వైరాగ్యము నీకు చెప్పితిని. యమ నియమాది యోగములందును, జ్ఞానమునందును, వైరాగ్యమునందును, వేదాంత సమ్మతమైన సాంఖ్యమునందును, దుర్విషయమునందలి ఉపేక్ష నశించుటయందును, దుష్ట సాంగత్యము లేకపోవటందును, పాపములు నశించుటందును మనుష్యులకు సత్పురుషులకు సహవాసము శ్రేష్టమైనదే కాని మరి ఒక విధానము కనిపించదు. సత్పురుష సాంగత్యము వలన దుష్టగుణములు నశించుట, చక్కదనము వచ్చుట, మోక్షము లభించుట అని చెప్పబడి ఉన్నది. సదాచారము కలిగి ఉన్న పక్షమున సకల శ్రేయస్సులు కలుగును. సదాచారము లేని వారిని వేదములు వేదాంగములు చదివిన చదివినను వారిని కాపాడలేవు. ఆచారము గలవాడే సకల తీర్థ స్వరూపుడగును. ఆచారం లేనివాడు కల్లుకుండలోని నీళ్ల వలె, కుక్క తాకిన పాలవలే, చౌటు నేలను చల్లిన విత్తనముల వలె నిరర్ధకములు అగును. ద్రోహచింతన లేని మనుష్యుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులే గౌరవించెదరు. మనశ్శుద్ధి లేని వానికి ఏ తీర్థం తిరిగినను ఎన్ని స్నానములు చేసినను నీళ్లలోని కప్ప తాబేలు మొదలగు వాని వలె పావనుడు కానే కాలేడు. స్నానము చేసి దేహమందు మురికిని పోగొట్టుకున్నంత మాత్రాన మనశ్శుద్ధి లేనిదే ఏది చేసినా కూడా వ్యర్థమే అవుతుంది. శబ్దాది విషయమునందలి అనురాగమనడి మురికిని నశింపజేసి జ్ఞానానందమనడి సముద్రమునందు స్నానము చేసినవాడు శీఘ్రకాలములో కైవల్యమును పొందుదురు.
ఓ పరీక్షిత్ మహారాజా, దేనిని వినుట చేత జ్ఞానమును యజ్ఞము చేసిన ఫలము లభించునో అటువంటి మానస తీర్థ లక్షణమును నేను నీకు చెప్పితిని అని శ్రీ శుకమహర్షి పరీక్షితునకు చెప్పెను. ఇది స్కాందపద్మ పురాణాంతర్గత మాఘపురాణమందు మాఘస్నానాదులు చేయుట అను మానస తీర్థము ఇరవయ్యవ అధ్యాయం సమాప్తం. మరి రేపటి అధ్యాయంలో తీర్థములు వాటికి ఆ శ్రేష్టత్వము ఎలా కలిగిందో తెలుసుకుందాం. శివ శివ శంకర హరహర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.